జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
గారి 134వ జయంతోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహ కమిటీ తరఫున ఈరోజు కావలి ట్రంక్ రోడ్లో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ కాంస్య విగ్రహానికి వివిధ పార్టీల నాయకులు, ప్రజలు, అంబేద్కరిస్టులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఈరోజు ఏరియా హాస్పిటల్ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. కావలి పట్టణంలో పలు ప్రాంతాల్లో అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అందరికీ రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిగానే తెలుసు, కానీ ఈ దేశానికి స్వేచ్ఛ, స్వతంత్రం, సౌభ్రతత్వం తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశంలో మనిషి స్వేచ్ఛగా, ఈ దేశంలో మనిషి ప్రజాస్వామ్య రీతిలో బతుకుతా ఉన్నాడంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో మహిళలకి స్వతంత్రం ఉందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఓటు హక్కు ఉందంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశ ప్రజలు ఈరోజు ప్రజాస్వామ్యంలో నడుస్తున్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం. మరి ఈరోజు మనం ఒక కాలకోటాన్ని
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర మా ఎమ్మెల్యే గారు, ప్రియతమ ఎమ్మెల్యే గారు వచ్చి పూలమాల వేసి అలాగే అన్నదాన కార్యక్రమం ప్రారంభించి వెళ్ళినారు. దీనికి మేము ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉన్నాము.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
పోయేది మైక్ పెట్టుకుంటా ఏమా?